Siddipet జిల్లా గ్రంథాలయంలో జరిగిన అవినీతిపై నిజ నిర్ధారణ కోసం తక్షణమే ఒక కమిటీని వేయాలని యూత్ కాంగ్రెస్ Siddipet జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల రాజు వీర్ అన్నారు. ఈ మేరకు Siddipet జిల్లా అదనపు కలెక్టర్ను కలిసి మెమోరాండం ఇచ్చారు. ఈ సందర్భంగా రాజ్వీర్ మాట్లాడుతూ Siddipet పట్టణంలో ఉన్న జిల్లా గ్రంథాలయంలో కొన్ని సంవత్సరాలుగా అవినీతి జరుగుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. ప్రధానంగా అక్కడ అనధికారికంగా ఒక అకౌంటెంట్ను నియమించుకొని అనేక అక్రమాలకు పాల్పడ్డారని, మధ్యాహ్న భోజన పథకంలో ఎక్కువ మంది విద్యార్థులు భోజనం చేసినట్టు బిల్లులు తయారు చేయడం, ఫర్నిచర్, పుస్తకాల కొనుగోలు విషయంలో అక్రమాలు జరిగాయని ఆరోపించారు. కాబట్టి ఈ అవినీతి అక్రమాల మీద తక్షణమే ఒక కమిటీని వేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బుచ్చెల్లి రవి, రాగులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Siddipet అదనపు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే Siddipet పట్టణంలో ఉన్నటువంటి జిల్లా గ్రంథాలయంలో గత కొన్ని నెలలుగా అందులో అవినీతి జరిగిందన్నటువంటి విషయం మా కాంగ్రెస్ పార్టీ దృష్టికి రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలను ఈరోజు అదనపు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఆ గ్రంథాలయంలో ఫర్నిచర్ విషయంలో కానీ, భోజనానికి సంబంధించినటువంటి విషయంలో కానీ, మంచినీటి సదుపాయాలకు సంబంధించినటువంటి విషయంలో కానీ, బుక్స్కు సంబంధించినటువంటి విషయంలో కానీ అవినీతి జరిగిందని మా దృష్టికి రావడం జరిగింది. అయితే దీనిపై తక్షణమే ఒక కమిటీని వేసి అందులో నిజ నిజాలను నిర్ధారించాలని చెప్పి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేరే మండలానికి సంబంధించినటువంటి మండల గ్రంథాలయంలో పనిచేసేటువంటి ఒక అకౌంటెంటు ఈ జిల్లాకు సంబంధించినటువంటి లైబ్రరీలో అకౌంటెంట్గా పనిచేస్తూ ఇక్కడున్నటువంటి అకౌంటెంట్ను పక్కన పెట్టి ఆయన ఇక్కడ పనిచేయడం ఏంది, దీనికి సంబంధించి ఇందులో ఒక పెద్ద కుట్రనే, ఒక పెద్ద స్కామే జరిగిందని మాకు అనిపిస్తూ ఉంది. తక్షణమే దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది.